గాయస్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారు? ఏం చేస్తున్నారు? నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఒక దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల మేడలు, అద్దాల గోడలు కాదు, పౌరుని నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి అన్నారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పౌరుని నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి అంటే, పౌరుడు ఎప్పుడైతే నైతిక విలువలతో విలువలతో కూడిన విద్యతో సమాజంలో తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల, చట్టం పట్ల, న్యాయం పట్ల, ధర్మం పట్ల, అన్నిటి పట్ల ఎప్పుడైతే విలువలతో కూడిన విద్యతో నైతిక ప్రవర్తనతో ఉంటాడో అప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతుంది. లేకపోతే ప్రతిదీ కూడా ఏదో ఒక నేరం అనేది జరుగుతుంది. నేను ఇంకొక విషయం చెప్పాలి చెప్పాలనుకుంటున్నాను. ఒక సమాజం దాని నైతిక విలువలు కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకుంటారని తెలియజేస్తున్నాను. Okay, thank you.